పైన
మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో మామిడి చెట్టు కాయలు
హ్మ్. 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 అబ్బా! పండిపోయింది రాలింది కదా! అరే భలే ఉంది. ఆ!
ఎన్ని కాయలంటే చెట్టు కింద రాలిపోయి ఉన్నాయండి.
ఇవి ఇట్లా ఉన్నాయి, కోసేసి జ్యూస్
హ్మ్.
సంచి ఏది Mary?
తీసేసి షుగర్ రాసేసి ప్యాన్ కింద పెట్టి ఆరిపోద్ది,
అవును.
అగో సంచి తీసుకుని,
వేస్ట్ కావు ఇవి. నిండిపోతాయి, చాలా ఉన్నాయా.
అవునా?
ఆ సంచి తీసుకునిరా జెస్సీ.
అదిగో ఈ కాయలు ఇదిగో.
హ్మ్. జెస్సీ ఆ సంచి ఇటు తీసుకురా.
అరే బాపురే, బాగుండవు కాయలు.
మళ్ళీ మెత్తగా కూడా అవ్వవు.
అదిగో.
చూడండి, సంచిలో కాయలేమి లేవు, సంచి మొత్తం ఫుల్ అయిపోద్ది.
అదిగో అటుంది.
ఇది ఇట్లా బొక్కుంటే వద్దు.
హ్మ్. హ్మ్. పురుగు ఉంటది.
ఇట్లా ఇక ఇవి
ఏమో అనిపిస్తుంది. ఏ ఇగో
చూడు థామస్, నేను మొన్న లాస్ట్ వెన్స్డే నుండి అమ్ముకొస్తే మొన్న పోతాయి డబ్బులు.
సంచి తీసుకురా.
కోసేవాళ్ళు లేక.
ఇగో చూడు, ఇగో ఇట్లా
కుళ్ళిపోయింది
పాడైపోతాయి.
ఇంకా ఇది గట్టిగా ఉంది. ఇంకా ఇది గట్టిగా ఉంది.
మెల్లిగా
హ్మ్.
గట్టిగా ఉంది,
అది తర్వాత తీసేద్దాము అన్నీ సంచులు.
ఇగో గట్టిగా ఉంది.
చిన్న కర్ర తీసుకో.
అసలు ఎంత మేరీ, నేను అదిగో గట్టిగా ఉంది ఇదైతే.
కానీ ఇగో ఈ కర్ర తీసుకో. ఈ కర్ర తీసుకుంటే గడ్డిని ఇట్లా అనొచ్చు. ఇగో
ఏమన్నా పురుగులు పాములు ఏమన్నా ఉంటే ఏమోనని కర్రతో గడ్డిని ఇలా ఇలా అని ఏరుతున్నారు కాయలన్నీ. నేనేమో వీడియో తీస్తున్నా. ఏదో అంటారు కదా, చెట్టు కింద పూలు రాలిపోతాయి చూడండి, అలా ఉంది ఈ మామిడి చెట్టు కింద కాయలన్నీ రాలి ఉండటం.
ఏయ్
ఇదిగో
పోతాయి తెలుసా.
కర్ర పెట్టి కొడుతున్నా.
ఇవి జ్యూస్ తీసేసి ఫ్రీజ్లలో పెట్టచ్చు.
హ్మ్.
ఇంకా
లేకపోతే
మచ్చ వచ్చిన కాయల్ని ఇట్లా జ్యూస్ పిండుతుంది. అసలు ఎంత బాగుందో అలా జ్యూస్ ఇలా పిండుతుంటే ప్రాణం కొట్టుకుంది, బా వేస్ట్ అయిపోతుంది ఏంటా అని.
చూడటానికి అబ్బా ఎంత బాగుందో, తినేయాలనిపిస్తుంది. వావ్.
చూడు స్వీట్.
ఇది కూడా అట్లా ఉంది. ఇది చాకెట్ ఇక్కడే ఇప్పుడు కోసి తిన్నాను. తెచ్చాడు.
ఆ?
నిజంగా నేను ఇదైతే లిటరల్ ఒక సాక్ష్యం. కరివేపాకు.
మళ్ళా ఇంకొక చెట్టు వాళ్ళ ఇంట్లోనే, చెట్టు అందదనమాట. టెర్రస్ ఎక్కి టెర్రస్ మీద నుండి కోస్తున్నారనమాట. కింద నుండి ఈవెన్ కర్రకు కూడా అందేటట్టు లేదు, అందుకే టెర్రస్ ఎక్కి టెర్రస్ మీద నుండి కోస్తాం.
చెట్టునున్న కాయలు ఇలా కోస్తుంటే భలే థ్రిల్లింగ్ ఉంటుంది కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము, ఒకలాంటి మజా వస్తుంది. ఇది ఇంకొక చెట్టు, పుల్లగా ఉంటాయంట ఈ చెట్టు కాయలు.
ఏ పూలు
అదే అదే నువ్వు కరెక్ట్గా ఉన్నావు.
అదే కదా,
పులుపుకాయ
పులుపుకాయ
పచ్చడి
పచ్చిగుంటే పచ్చడి పట్టేసుకోవచ్చు.
బాగుంటుంది పచ్చడి.
పండింది కదా మరి.
పండిని
కానీ ఇది మామూలుగా ఇప్పుడు మన కాయల్లాగా ఉండవు. మేమైతే ఈ చెట్టు అసలు పట్టించుకోము. మాకు ఇన్ని కాయలు ఉన్నాయి కదా, కొంచెం ముందుకు
వాటర్ బాటిల్ టెక్నిక్ బాగుంది.
వచ్చేసింది అది మెత్తగా.
ఊరికనే వచ్చింది.
బాగా పండింది అనుకుంటా. వావ్,
షేప్ బాగుంది.
ఆ రెండు పట్టవా?
పట్టొచ్చు.
వచ్చింది
వాటర్ బాటిల్ ఉంటుంది కదా, దాన్ని అలా కట్ చేసి ఒక హుక్ టైప్ అనమాట.
బాటిల్ టెక్నిక్ బాగుంది.
బాగా మంచిగా వస్తుంది, కింద పడకోకుండా దానిలోని సేఫ్గా ఉంటుంది.
ఆ రోజు ఐడియా వచ్చింది వి షేప్ కోసం.
ఇదండి ఈరోజు మామిడి తోటలో మా కాలక్షేపము, మా కాయలు.
నేను స్ట్రైట్గా చేస్తే వి షేప్ చెయ్య. ఇంకేం.